Hi friends, welcome back to Manasa Recipes. Today special recipe వచ్చేసి పేలాల ముద్దలు, అదే మరమరాల లడ్డూని చాలా సింపుల్గా చాలా ఈజీగా ఇలా చేసి పెట్టండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని చేసుకోవడానికి పేలాలు బెల్లం ఉంటే సరిపోతుంది. జస్ట్ ఒక 10 మినిట్స్లోనే టేస్టీగా మరమరాల లడ్డూని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. మరి మీకు కూడా ఇవి ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా వీటిని చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ ఇలా ఒక కప్పుతో 3 కప్పుల మరమరాలని తీసుకుంటున్నాను. మీరు ఏ కప్పుతో అయినా సరే 3 కప్పులు కొలిచి తీసుకోండి. ఇలా ఈ పేలాలని మంటని సిమ్లో పెట్టి జస్ట్ ఒక 2-3 మినిట్స్ ఇలా కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. మరీ ఎక్కువగా కాకుండా ఇలా ఒక 2-3 నిమిషాలు వేయించుకున్న తర్వాత చూడండి, ఇలా ఒకటి నొక్కి చూసారంటే ఇలా పిండి పిండిలా అయిపోతుంది. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లోకి తీసి రెడీగా పక్కన పెట్టేయండి. నెక్స్ట్ మనం ఇదే ప్యాన్లోకి మనం ఏ కప్పుతో అయితే పేలాలను తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల పేలాలకి 1 కప్పు బెల్లము, ఒక పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకొని బెల్లంని కరిగించి పాకం పట్టుకోవాలి. చూడండి, బెల్లం బాగా కరిగిన తర్వాత దీన్ని ఒక 5-6 నిమిషాల తర్వాత పాకంని చెక్ చేసుకోండి. పాకంని చల్లటి నీళ్ళల్లో వేసుకొని చెక్ చేసుకుంటే మనకు పాకం వచ్చిందో లేదో తెలిసిపోతుంది. చూడండి, ఇలా కొంచెం పాకంని వేసుకొని చెక్ చేసుకున్నామంటే చూడండి, మనకు పాకం బాగా ముదురు పాకం రావాలి. మనకు ఈ పాకం ముద్ద ఇలా సాగినట్టుగా కాకుండా మనకు అప్పడంలా విరిగిపోవాలి. ఇలా ముద్ద పాకం వచ్చిన తర్వాత దీనిలోకి ఒక 2 చిటికెలంతా వంట సోడా, అలాగే మంచి రుచి కోసం ఒక స్పూన్ నెయ్యిని వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం వంట సోడా వేసుకున్నాం కాబట్టి కొంచెం నురగలా వస్తుంది, మరేం పర్వాలేదు. చూడండి, ఇలా వంట సోడా వేసుకోవడం వల్ల మనకు మరమరాల లడ్డు క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుంది. చూడండి, మరొకటి 2 నిమిషాల తర్వాత పాకంని చెక్ చేసుకుంటే పాకం మనకు కరెక్ట్గా వచ్చింది. చూడండి, టక్ టక్ మని సౌండ్తో పాటు ఇలా విరిస్తే అప్పడంలా ముక్కలు ముక్కలుగా విరిగిపోవాలి. ఇలా అయితే మనకు కరెక్ట్ కన్సిస్టెన్సీలో పాకం వచ్చినట్టు. ఇప్పుడు దీనిలోకి మనం ఇందాక వేయించి పెట్టుకున్న ఈ మరమరాలని యాడ్ చేసుకొని వీటన్నింటిని కూడా బాగా కలిసేలాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆపేసి ఇప్పుడు వీటిని వెంటనే లేట్ చేయకుండా చేతులకి కొంచెం నెయ్యిని కానీ వాటర్ని కానీ అప్లై చేసుకుంటూ ఇలా మరమరాల లడ్డూని చేసేసుకోవడమే. చూసారు కదా, చాలా సింపుల్గా మనకు కేవలం బెల్లము పేలాలు ఉంటే సరిపోతుంది. ఇలా సింపుల్గా మనకు జస్ట్ ఒక 10-15 నిమిషాల్లోనే మనకు మరమరాల లడ్డు రెడీ అయిపోతుంది. ఎన్ని చేసినా కూడా ఇలా మరమరాల లడ్డు చేసి పెట్టండి, పిల్లలకు చాలా బాగా నచ్చుతుంది. మరి ఈ సింపుల్ రెసిపీని మీరు కూడా ట్రై చేశాక మీకు ఎలా కుదిరాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching my video.